హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మా ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి.
ఈరోజు
వీడియోలో ఆంధ్ర స్పెషల్ సాంబార్ చేశాను. ఆంధ్రాలో పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా సాంబార్ తప్పనిసరిగా ఉంటుందండి. అక్కడ ఏ విధంగా అయితే చేస్తారో అదే విధంగా అదే టేస్ట్ వచ్చేలాగా ఈరోజు మీకోసం ఈ వీడియోని షేర్ చేశాను. ఈ సాంబార్ ఒక్కటి చాలండి, సైడ్కి ఫ్రైలు కానీ కర్రీస్ కానీ ఏమీ అవసరం లేదు. ఈ సాంబార్లో వేసిన కూరగాయ ముక్కలతోనే అన్నం మొత్తం తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సాంబార్లోకి ముందుగా పప్పును ఉడికించుకుంటున్నాను. ఇక్కడ నేను 2 రకాల పప్పులను తీసుకున్నానండి. ఒక కప్పు కందిపప్పు, పావు కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. కందిపప్పుతో పాటు కొద్దిగా శనగపప్పు వేసుకోవడం వల్ల సాంబార్ రుచి ఇంకా పెరుగుతుందండి. ఇప్పుడు ఈ రెండింటిని ఒక కుక్కర్లో వేసుకుని ఒకసారి కడిగి పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ వేసి దాంట్లోనే కొద్దిగా పసుపు, ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని కుక్కర్కి మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును బాగా ఉడికించుకోవాలి. పప్పును పట్టుకుంటే మెత్తని పేస్ట్ లాగా అయిపోవాలండి, అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న పప్పుని ఒక పప్పు గుత్తితో మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఈ సాంబార్లోకి నేను తీసుకున్న కూరగాయలు ఇవేనండి. మీడియం సైజు ఒక 3 వంకాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని అవి కలర్ చేంజ్ అవ్వకుండా సాల్ట్ వేసిన వాటర్లో వేసాను. తర్వాత కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ములక్కాడ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, అలాగే ఆనపకాయ ముక్కలను కూడా తీసుకున్నాను. ఇవేనండి కూరగాయలు నేను తీసుకున్నది. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఆలు, బీన్స్ ఇవి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లోకి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత వీడియోలో నేను చూపించిన కూరగాయల్లో బెండకాయలు, టమాటాలు తప్ప మిగతావన్నీ వేసుకుని అవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఈ కూరగాయ ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలకి ఇవైతే ఉడికిపోయినాయండి, చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక దాంట్లోకి కొద్దిగా పసుపు, ఒక అర టీ స్పూన్ కారం, ఒక స్పూన్ సాంబార్ పొడి, అలాగే ఒక పావు కప్పు సన్నగా తురుముకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
కొని
ఈ సాంబార్కి ఎక్కువ టేస్ట్ని ఇచ్చేది ఏంటంటే ఇందాక వేసిన పచ్చిశనగపప్పు, అలాగే ఇప్పుడు వేసుకున్న పచ్చి కొబ్బరి తురుము, ఈ రెండిట్ల వల్ల సాంబార్ టేస్ట్ చాలా పెరుగుతుందండి.
కున్న
మీరు చేసుకున్నప్పుడు వీటిని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. తర్వాత దీంట్లోకి పులుపుకి సరిపడా చింతపండు పులుసు, అలాగే నీళ్లు వేసుకుని ఒకసారి కలుపుకుని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. వెంటనే పప్పు వేయకూడదండి, కాసేపు మరిగిన తర్వాత అప్పుడు పప్పు వేసుకోవాలి. నీళ్లు చూసారు కదా ఇలా మరుగుతున్నాయి. ఈ టైంలో ముందుగా రుబ్బి పక్కన పెట్టుకున్న కందిపప్పును వేసుకోవాలి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బెల్లాన్ని కూడా వేసుకోవాలి. బెల్లం ఎందుకు వేసుకుంటున్నామంటే పులుపు కారం ఉంది కాబట్టి ఆ రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి బెల్లం అయితే కంపల్సరీ కొంచెం వేసుకోవాలి.
కోవాలి.
బెల్లం వేసుకుంటే తీయగా ఉంటుందేమో అని అనుకుంటారేమో, అస్సలు ఉండదండి. ఇంకా ఇప్పుడు ఈ సాంబార్ని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూసారు కదా సాంబార్ మరుగుతుందండి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా ఉన్న ఒక గుప్పెడు కొత్తిమీరని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత స్పూను సాంబార్ పొడి మళ్ళీ వేసుకుంటున్నానండి.
ఒక
అంటే స్టార్టింగ్లో కూడా వేసాను కదా, ఈ టైంలోనే ఒకసారి ఉప్పు కారం అన్ని చెక్ చేసుకుని వేసుకోవచ్చు.
ఈ
ఇంకా సాంబార్లో వేయవలసినవన్నీ అయిపోయినాయండి. దీనికి మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే సాంబార్ని బాగా మరిగించుకోవాలి. దీన్ని ఇలాగా ఒక 10 నుండి 15 నిమిషాలు మరిగించుకున్న తర్వాత పోపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, దంచుకున్న ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసుకున్న ఎండుమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకును వేసుకుని పోపు బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన ఈ పోపుని సాంబార్ పైన వేసుకుని తాలింపు వేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండి ఆంధ్ర పెళ్ళిళ్ళ స్పెషల్ సాంబారీ రెడీ అయిపోయింది. ఇలా కలుపుతుంటే నాకే నోరూరిపోతుందండి, అంత బాగుంది ఈ సాంబార్ అయితే. మీరు ఈ వీడియో చూసి చేసుకోండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సేమ్ ఫంక్షన్లో తిన్నట్టే అనిపిస్తుందండి. చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని ఇక్కడి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. మరి స్కిప్ చేయకుండా చూస్తే ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోతే కనుక లైక్ కూడా ఇవ్వండి. దీంతో పాటే మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసి మీ సపోర్ట్ని ఇస్తారని కోరుకుంటున్నాను. అది కూడా మీకు నచ్చితేనండోయ్. ఈ సాంబార్ని వేడివేడిగా తిన్నా బాగుంటుంది, లేదంటే చల్లగా అయ్యాక తిన్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే సాంబార్ చల్లబడిందంటే కొద్దిగా చిక్కబడుతుందండి, అంతేగాని టేస్ట్ మాత్రం ఏమీ మారదండి, పెరుగుతుంది తప్ప. మరి తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.